Praise the Lord. సర్వ శరీరులకు దేవుడైన యేసయ్యకు స్తుతి కలుగునుగాక. పరిశుద్ధులందరికీ పునరుత్థాన శుభములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా ప్రవచన గ్రంథం 66వ అధ్యాయం 23వ వాక్యం. నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు. ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని యథార్థముగా ఆరాధించుచున్న ఆత్మ సంబంధులారా, మన యేసయ్య ఆరాధ్యుడు, పూజార్హుడు. చేతులెత్తి దండం పెట్టుకోవడానికి, ఆయన పాదాల చెంత నమస్కారము చేయడానికి సరిపోయినవాడు, సరిహద్దులు లేని పరిశుద్ధత కలిగినవాడు, ఆయనకు సమమైన వాడు ఎవడునూ లేడు. అందుకే ఆయన ఆరాధనీయుడు, పూజ్యనీయుడు, నిరంతర స్తోత్రార్హుడు. అందుచేతనే సమస్త శరీరులు ఏ రంగువాడైనా, ఏ దేశపు వాడైనా, ఏ భాష మాట్లాడేవాడైనా, శరీరముతో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధికి వచ్చెదరు. ఆయన సన్నిధిలో ఆయనను మ్రొక్కెదరు, ఆరాధించెదరు, పూజించెదరు, ఆయన నామమును ఘనపరుతురు. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాలి, ప్రతి నాలుక ఆయన నామమును ఒప్పుకోవాలి, ఆయన నామమును ఘనపరచాలి, కొనియాడాలి, ఆరాధించాలి. నా యేసయ్య ప్రార్థన ఆలకించువాడు గనుక సర్వ శరీరులు ఆయన యొద్దకు వచ్చెదరు. ఆయనకు మాత్రమే మొక్కి ఆయనను మాత్రమే సేవించెదరు. సమస్త శరీరులు ఆయనను స్తుతించుచు ఆయన సన్నిధికి వచ్చి ఆయన ప్రార్థన ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన కార్యములు చేయుటకు సర్వశక్తిగల దేవుడని మ్రొక్కెదరు. ఆయన నిజమైన దేవుని కుమారుడని ఆయనను మ్రొక్కెదరు. ఆయన మాత్రమే పాపములకు పరిహారము చేయుటకు సిలువలో రక్తము చిందించి మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేచెనని ఆయన సన్నిధికి వచ్చి మ్రొక్కి ఆరాధించెదరు. ఆయన స్వస్థపరిచేవాడనియు, బాగు చేయువాడనియు, సమాధానం దయచేయువాడనియు, ఆశీర్వదించువాడనియు, తప్పించి విడిపించి రక్షించగలవాడనియు, పాతాళములో నుండి విడిపించి పరలోకమునకు చేర్చువాడనియు, సమస్తమును బాగుగా చేయువాడనియు, సృష్టి యావత్తు కలుగు చేసిన వాడనియు, ప్రార్థన ఆలకించి సహాయము చేయువాడనియు, ఆయుష్ను పెంచి ఆరోగ్యమును కలుగు చేయువాడనియు, అన్ని విధాలుగా, అన్ని వైపులా, అన్ని కోణాల్లో, అన్ని రంగాల్లో జయమునిచ్చి తన రాజ్యమునకు చేర్చువాడని విశ్వసించి ఆయన సన్నిధికి వచ్చి ఆయనను మ్రొక్కి ఆయన రాకడ కొరకు సిద్ధపడదముగాక. ప్రార్థన.
సర్వ శరీరులకు దేవుడవైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక పునరుత్థానపు దినములోకి మమ్మల్ని నడిపించారు. మీరిచ్చిన జీవపు మాట కొరకై మీకు స్తోత్రం. అవును తండ్రి, సమస్త శరీరులందరూ కూడా నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించడానికి వారు వచ్చెదరు అని మీరు సెలవిచ్చిన దేవుడు. అవును ప్రభా, సమస్తమును కలుగు చేసిన సృష్టికర్తైన దేవుడు, పాపికి రక్షణ, రోగికి స్వస్థత, అసమాధానంలో ఉన్న వారికి సమాధానమును, బంధకాలను వారికి విడుదల కలుగు చేయగలిగిన దేవుడు అని, ప్రార్థన ఆలకించే దేవుడు అని సర్వ శరీరులు తెలుసుకొని నీ యొద్దకు వచ్చునట్లుగా మీరు కృపదయచేయమని కోరుతున్నా. నిశ్చయముగా నీ యొద్దకు వచ్చువారిని మీరు త్రోసిపుచ్చే దేవుడు కాదు ప్రభువా. తగిన ప్రతిఫలములని మీ ప్రజలకు మీరు అనుగ్రహించి మీ సన్నిధిలో దాగి ఉన్న ప్రతి శ్రేష్టమైన ఆశీర్వాదములని, సంపూర్ణ స్వస్థతని, సంపూర్ణ సంతోషమును ప్రజలకి అనుగ్రహించి కేవలం మీరు మాత్రం మహింపొంది రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధించి ఆయన పునరుత్థానపు శక్తిని, ప్రభావమును, ఆశీర్వాదములు పొందుదురుగాక. God bless you.